నాలుగవ సమాంతర విషయం ఏమిటంటే మగపిల్లవానికి సున్నతి చేయించడం గురించి. దీని గురించి ఇస్లాం యొక్క బోధన మనం పరిశీలించినట్లయితే సహీ ముస్లిం వాల్యూమ్ నెంబర్ 1 అధ్యాయం 16 హదీస్ నంబర్ 597ను పరిశీలించినట్లయితే అబూ హురైరా రజిల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారని. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక వ్యక్తి యొక్క నైజంలో 5 విషయాలు ఉన్నాయి, అవి ఏమిటంటే అని చెబుతూ ఆ మనిషిలో నుండి నైజాల గురించి తెలియజేస్తూ గోర్లను కత్తిరించుట, నాభి కింది భాగంలో నుండి వెంట్రుకలను కత్తిరించుట, మీసాల వెంట్రుకలు కత్తిరించుట అని చెబుతూ ఈ 5 విషయాలలో ఒక విషయము మగపిల్లవానికి సున్నతి చేయించడం నైజంలో ఉన్నటువంటి ఒక విషయము అని చెప్పారు. అంటే సున్నతి చేయించడం అనేది ఇస్లాం ప్రకారంగా ఆచరణపరమైన విషయము. ప్రపంచంలో నుండి ముస్లింలందరూ కూడాను ఈ సున్నతి అనే ఆచరణ మీద ఆచరిస్తూ ఉన్నారు. దీని గురించి బైబిల్ని మనం పరిశీలించినట్లయితే బైబిల్లో లేవీయకాండము 12వ అధ్యాయము 2, 3 వాక్యాలు మనం పరిశీలించినట్లయితే, ఒక స్త్రీ గర్భవతి అయి ఉండి మగపిల్లవానిని కనిన ఎడల 8వ దినమున సున్నతి చేయించవలెను అన్న ఆజ్ఞ ఉంది. బైబిల్ కొత్త నిబంధనలో మనం పరిశీలించినట్లయితే అపోస్తుల కార్యము 7వ అధ్యాయం 8వ వాక్యంలో ఇస్సాకు, యాకోబు యొక్క 12 కుమారులు కూడాను 8వ దినమున సున్నతి చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. మరి బైబిల్ కొత్త నిబంధనలో లూకా సువార్త 2వ అధ్యాయం 21వ వాక్యంలో మరియం కుమారుడైనటువంటి యేసు వారికి 8వ దినమున సున్నతి చేసినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇస్లాం మరియు క్రైస్తవ్యం ప్రకారముగా మగపిల్లవానికి సున్నతి పొందడము, సున్నతి చేయించడము అనేది సమాంతర విషయం. మరి నేడు ప్రపంచంలో నుండి క్రైస్తవ సోదరులు ఈ సమాంతర విషయమైనటువంటి సున్నతి మీద ఎందుకు ఆచరించడం లేదు అంటే మన ప్రపంచ క్రైస్తవులు ఇస్తున్నటువంటి సమాధానం ఏమిటంటే, సున్నతి నిబంధన అనేది కొట్టివేయబడినది, ఇప్పుడు సున్నతి నిబంధన లేదు, హృదయ సంబంధమైనటువంటి సున్నతి మాత్రమే ఉన్నది, శారీరక సున్నతి కొట్టివేయబడినది అన్న సమాధానాన్ని మన ప్రపంచంలో నుండి క్రైస్తవులు ఇస్తున్నారు. దీనికి బైబిల్లో నుండి ఒక వాక్యాన్ని కూడా వారు చూపిస్తారు. అదేమిటంటే రోమా 2వ అధ్యాయము 28, 29 వాక్యాలు మనం పరిశీలించినట్లయితే, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే కానీ అక్షరము వలన జరుగునది కాదు అన్న వాక్యం ఉంది. అంటే శరీరమందు బాహ్యమందు జరిగేటువంటి సున్నతి సున్నతి కానే కాదు, హృదయమందు జరిగేటువంటి సున్నతి మాత్రమే సున్నతి అని ఒక వాక్యంలో రోమా 2:28, 29 వాక్యంలో కనిపిస్తుంది. ఈ వాక్యం చూపించి మన క్రైస్తవ సహోదరులు చెప్పే విషయం ఏమిటంటే, ఈ శారీరక సున్నతి కొట్టివేయబడింది, హృదయ సున్నతి అనే నిబంధన ఇప్పుడు ఉన్నది, హృదయానికి సున్నతి పొందాలి అన్న ఆలోచన ఇప్పుడు మన క్రైస్తవ సోదరులు చూస్తున్నాం. అసలు వాస్తవం ఏమిటంటే శారీరక సున్నతి గురించి, హృదయ సంబంధమైనటువంటి సున్నతి, ఈ రెండు రకాల సున్నతుల గురించి ముందు నుంచే మనకి బైబిల్ బోధిస్తుంది. ఉదాహరణకి ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 16, 17 వాక్యాలు మనం పరిశీలించినట్లయితే అక్కడ తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, మీరు సున్నతి లేనటువంటి మీ హృదయములకు సున్నతి చేయించుకొని ఇక మీరు ముష్కరులు కాకుండా ఉండుడి. అంటే మీరు ఇక అవిధేయులు కాకుండా ఉండండి, సున్నతి లేని మీ హృదయములకు సున్నతి పొండుడి అని ఈ వాక్యం కనిపిస్తుంది. ఇదే విషయము ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 16, 17 వాక్యాల్లో కూడాను హృదయ సున్నతికి సంబంధించినటువంటి ఆజ్ఞ మనకి కనిపిస్తుంది. అయితే సోదర మహాశయులారా, ఈ హృదయపరమైనటువంటి సున్నతి అంటే ఏమిటి అంటే, యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయం 4వ వాక్యాన్ని పరిశీలించినట్లయితే, మీరు అవిధేయులై ఉండకుండా అని చెప్పి దాని మూల భాషలో బైబిల్లో ఉన్న విషయం ఏంటంటే, మీ హృదయమునకు ఛేదన చేసుకొనుము, సున్నతి నియమము చేసుకొనవలెను. అంటే ఒక వ్యక్తి అవిధేయుడైపోవడము కాకుండా విధేయతలో ఉండడమే హృదయ సున్నతి. దీనికి సంబంధించి ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 12 నుండి 17 వాక్యాలు మనం పరిశీలించినట్లయితే అక్కడ హృదయ సున్నతి అంటే ఏమిటి అన్న విషయం మనకు అర్థమవుతుంది. అదేమిటి? దేవుడైనటువంటి యెహోవాని ఒక్కనిగా విశ్వసించడము, దేవుని యొక్క ఆజ్ఞలకు కట్టుబడి ఉండడము, మరియు దేవుని యొక్క అవిధేయతను విసర్జించడమే హృదయ సున్నతి. దీన్ని ఇస్లామీయ పరిభాషలో చెప్పాలంటే లా ఇలాహా ఇల్లల్లాహ్ అనేది హృదయపరమైనటువంటి సున్నతి. ఒక్క అల్లాహ్ తప్ప, ఒక్క సృష్టికర్త నా దైవం తప్ప ఆరాధనకు అర్హులు ఎవరూ లేరు అని విశ్వసించడమే హృదయపరమైనటువంటి సున్నతి, హృదయపరమైనటువంటి పరిశుద్ధత. అయితే మనం గమనించిన ఈ వాక్యాల ప్రకారంగా ముందు నుంచే హృదయపరమైన సున్నతి గురించి బోధనలు ఉన్నాయి, శారీరకపరమైనటువంటి సున్నతి గురించి కూడా బోధనలు ఉన్నాయి. అయితే ఈ రెండు రకాల సున్నతుల్లో అప్పుడు ఉన్నటువంటి యూదులు ఏం చేశారంటే, శరీరపరమైన సున్నతి మీద ఆచరించుకుంటూ హృదయపరమైన సున్నతిని వదిలివేశారు. అంటే దేవునికి విధేయత చూపటాన్ని వదిలివేశారు, దైవ ఏతరుల్ని దైవాలుగా చేసుకున్నారు, దేవుని యొక్క ఆజ్ఞల్ని తిరస్కరించేశారు, హృదయపరమైన సున్నతికి దూరమైపోయి కేవలం శారీరక సున్నతి మీదనే ఆచరిస్తున్నారు ఆనాటి యూదులు. వారిని ఉద్దేశించి పౌలు మహాశయుడు రోమా పత్రికలో తెలియచేయడం జరుగుతుంది. ఏమని? రోమా 2వ అధ్యాయము 24 నుంచి 26 వాక్యాలు మనం పరిశీలించినట్లయితే అక్కడ తెలిసే విషయం ఏమిటంటే, యూదులు హృదయపరమైన సున్నతిలో ఉన్నారు. మీరు అవిధేయులైపోయి దేవునికి విధేయత చూపకుండా కేవలం శారీరక సున్నతి పొందడం వల్ల ఏమి ప్రయోజనము? అసలు కావలసింది హృదయపరమైన సున్నతే కదా. హృదయపరమైన సున్నతి, దేవుని పట్ల విశ్వాసం లేని ఎడల ఈ శారీరక సున్నతి వల్ల ఏమి ప్రయోజనము అన్న విషయాలు అక్కడ వివరించడం జరుగుతుంది. రోమా 2వ అధ్యాయము 24, 25, 26 వాక్యాలు పరిశీలించినట్లయితే, మిమ్మును బట్టియే కదా దేవుని నామం అన్యజనుల్లో దూషించబడుచున్నది అని చెప్పి, నీవు ధర్మశాస్త్రమునకు విధేయుడవై ప్రవర్తించిన ఎడల నీ సున్నతి ప్రయోజనకరమగును. ఒకవేళ నీవు ధర్మశాస్త్రమునకు మీరి ప్రవర్తించినట్లయితే నీ సున్నతి సున్నతి కాజాలదు అని పౌలు మహాశయుడు తెలియజేస్తున్నాడు. అంటే ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి విశ్వసించి సున్నతి చేయించుకుంటావో అప్పుడు నీవు సున్నతికి ఒక ప్రయోజనం ఉంటుంది. దేవుణ్ణి విశ్వసించకుండా సున్నతి చేయించుకుంటే ఆ సున్నతి వల్ల ప్రయోజనం ఏముంది అని చెప్పేసి శారీరక సున్నతి కన్నా హృదయపరమైన సున్నతి, దేవుణ్ణి విశ్వసించడము ముఖ్యమైన విషయంగా తెలియచేయడం జరిగింది. అయితే ఈ వాక్యాలు సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల నేటి క్రైస్తవులు భావించిన విషయం అంటే శారీరక సున్నతి కొట్టివేయబడినది, ఇప్పుడు కేవలం హృదయ సున్నతి మాత్రమే ఉన్నదని భావించడం జరిగింది. కానీ వాస్తవానికి ముందు నుంచే హృదయపరమైన సున్నతి, శరీరపరమైన సున్నతి రెండూ ఉన్నాయి. అయితే ఈ శరీరపరమైన సున్నతి లేదని చెప్పేసి శరీరపరమైన సున్నతిని వదిలేసుకున్నారు. దేవుని ఏకత్వాన్ని గుర్తించక దేవుణ్ణి త్రిత్వమైన దేవుడిగా, దేవుడి గురించి బోధించినటువంటి మరియం కుమారుడైన యేసును కూడా దైవంగా చేసుకుని హృదయపరమైన సున్నతి కూడా దూరమైపోయారు. కానీ ఈరోజు ప్రపంచంలో నుండి ముస్లింలందరూ కూడాను హృదయపరమైన సున్నతి అంటే లా ఇలాహా ఇల్లల్లా అనే విషయం మీద మరియు శరీరపరమైన సున్నతి మీద ఆచరిస్తూ ఉన్నారు. మరియు ఒక వ్యక్తి సున్నతి పొందడం వల్ల ఒక వ్యక్తికి ఎన్ని రకాల ఆరోగ్యపరమైనటువంటి లాభాలు ఉన్నాయంటే దీని మీద అనేక అధ్యయనాలు, అనేక రీసెర్చ్ ఉన్నాయి. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే the United State Centers of Preventive Diseases అనే సంస్థ వారు తెలియజేసిన విషయం ఏమిటంటే, సున్నతి చేయించుకోవటం వలన అనేక రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్ నుంచి ఒక వ్యక్తి రక్షించబడతాడు అని చెప్పేసి, సున్నతి చేయించుకోవడం వల్ల HIV లాంటి STI sexually transmitted infections నుంచి ఒక వ్యక్తి రక్షించబడతాడని చెప్పేసి, మరియు సున్నతి చేయించుకోవడం వలన లైంగిక క్రియలో స్త్రీ మరియు పురుషులు అధికంగా ఆనందాన్ని పొందే అవకాశం ఉందని చెప్పేసి ఈ సంస్థ వారు తెలియజేస్తున్నారు. అయితే సోదర మహాశయులారా, ఇస్లాం మరియు క్రైస్తవ్యం ప్రకారముగా సున్నతి పొందడం అనేది సమాంతర విషయము. దీని మీద ముస్లిం సహోదరులు ప్రపంచవ్యాప్తంగా ఆచరిస్తూ ఉన్నారు.